హల్లెలూయా. యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి దేవుడు మొట్టమొదటిగా ఇచ్చేదేంటి ఈ భూమి మీద? పరలోకమా? నిత్య జీవమా? అవును, కాదు. పరలోకము, నిత్య జీవము మనకు రిజర్వేషన్ వెంటనే యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న వెంటనే అవి మనకు రిజర్వేషన్ అయిపోతాయి, కన్ఫర్మ్ అయిపోతాయి. అయితే అవి మనం చనిపోయిన తర్వాత కానీ, లేకపోతే యేసుక్రీస్తు వారి రాకడ వచ్చినప్పుడు కానీ వాటిలోకి మనం వెళ్తాం. అది కన్ఫర్మ్ 100%. అయితే దానికంటే ఈ భూమి మీద మనకి ఇన్స్టెంట్గా కనపడేది, మన జీవితంలో కనపడేది ఏంటి? దేవుడు అసలు ఏమి ఇచ్చాడు మనకి? ఆశీర్వాదమా? డబ్బులా? ఇవన్నీ కాదు, కానీ వీటన్నిటికంటే ముందు పరిశుద్ధాత్మ అభిషేకమును ఇచ్చాడు ఆయన. ఎవరైతే ఆయన నామంలో నమ్మి బాప్తిసం పొందుతారో వాళ్ళందరికీ కూడా పరిశుద్ధాత్మ అనువరము అనుగ్రహించబడుతుంది. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనంలో. సో కాబట్టి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న వారికి మొట్టమొదటిగా దేవుడు ఇచ్చేది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకము. దానిని పొందుకోండి. పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తితో మనల్ని నింపుతాడు, తన వరములతోటి ఫలములతోటి మనల్ని నింపుతాడు, మనలో ఆయన పనిచేస్తాడు, నూతన స్వభావాన్ని మనకి దయచేస్తాడు, మనల్ని ఆ రక్షణలో నిలిచి ఉండిలాగున, ఆ స్వాస్థ్యాన్ని పొందుకునేలాగున మనల్ని ఆయన మారుస్తాడు, చెక్కుతాడు, ఇంకా అనేక మందికి ఉపయోగపడేవారుగా మారుస్తాడు. అనేకమైన అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు దేవుడు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు వారి నామంలో మన ద్వారా జరిగిస్తాడు. అనేక మందికి బోధించేలాగున యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని చేస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా దేవుని నమ్ముకున్న వాళ్ళకి యేసుక్రీస్తు వారు ఇచ్చేది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకము. Thank you. ఇంకా మీరు ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుని అభిషేకాన్ని పొందుకోలేదా, please let us pray. ఇప్పుడే మనం ప్రార్థిద్దాం. ఖచ్చితంగా ఈ వరం మీకు రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీతో నడవడానికి, మిమ్మల్ని నడిపించడానికి, మిమ్మల్ని వాడుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. Let us pray. Receive it, Holy Ghost. ప్రభా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మేము నిన్ను నమ్ముతున్నామయ్యా యేసయ్య. మరి ఈ రోజు వరకు కూడా ప్రభా, మరి ఇక్కడ ఉన్నవారు, ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఇంకా నిన్ను పొందుకోలేదేమో ప్రభా, నువ్వు అభిషేకిస్తావా లేదో అని ప్రభు వారికి కొంచెం వారు అనుమాన పడతా ఉన్నారేమో. అయితే నువ్వు చెప్తున్నావు, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో వాళ్ళు పరిశుద్ధాత్మను వరము పొందుకుంటారనేసి. Thank you Lord God. పరిశుద్ధాత్మ దేవుడా, వీరిని అభిషేకించండి, వీరి హృదయ వాంఛలు తీర్చండి, వీరిని వాడుకోండి ప్రభా, మీ శక్తితో నింపండి పరిశుద్ధాత్మ దేవుడా. వీరిని అభిషేకించమని అడుగుతా ఉన్నాను పరిశుద్ధాత్ముడా. యేసు క్రీస్తు వారి నామంలో మీ శక్తితో నింపండి. వీరి ఆత్మీయ నేత్రములు తెరవండి, వీరికి బోధించండి పరిశుద్ధాత్మ దేవుడా. రక్షణలో నిలువబెట్టమని దేవా, వీరి స్వభావాన్ని మార్చమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడా. ఆమేన్. Okay, thank you. Glory to Jesus Christ.